జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలో పూర్వ పీఠికలో మనం కొన్ని కొన్ని శ్లోకాలని నెమ్మది నెమ్మదిగా చెప్పుకునే ప్రయత్నం చేస్తూ ముందుకు సాగుతున్నాం. మీ అందరికీ తెలుసు. ముందుగా ఆచార్య ప్రార్థనతోటి ప్రారంభించుకుందాం. అస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. శ్రీమన్నారాయణ రామానుజ యతిభ్యో నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. మనం విష్ణు సహస్రనామంలో పూర్వపీఠికలో నాలుగో శ్లోకాన్ని ఒక్కసారి చూడండి. యస్య స్మరణ మాత్రేణ జన్మ సంసార బంధనాత్ విముచ్యతే నమస్తస్మై విష్ణవే ప్రభవిష్ణవే. ఒక్కసారి ఈ శ్లోకానికి పెద్దలు చెప్పిన వ్యాఖ్యానం ఒకసారి స్మరించుకుందాం. ఎవరిని మనం స్మరిస్తే, యస్య స్మరణ మాత్రేణ జన్మ సంసార బంధనాత్ విముచ్యతే నమస్తస్మై విష్ణవే ప్రభవిష్ణవే. మనం స్మరించుకుంటే ఎవరిని స్మరించాలి? లోకంలో చాలామంది ఎవరిని పడితే వాళ్ళు స్మరించుకునే వాళ్ళు ఉంటారు. కానీ మనకి సాక్షాత్తు మహాభారతంలో వేదవ్యాస మహర్షి కటాక్షించినటువంటి శ్రీమద్ మహాభారతంలో విశేషంగా భీష్మ పితామహుడు లోకానికి కటాక్షించినటువంటి విష్ణు సహస్రనామ స్తోత్రంలో చాలా అద్భుతంగా చెప్తున్నారు. సృష్టి, స్థితి, లయలు ఈ మూడు మనకు తెలుసు. సృష్టి చేసిన వాడు చతుర్ముఖ బ్రహ్మని, స్థితికారకుడు శ్రీ మహావిష్ణువు అని, లయకారకుడు శివుడు అని మనం పెద్దలు చెప్పగా విన్నాం. కానీ సృష్టి కానీ లయ కానీ వీళ్ళిద్దరి చేత కూడా చేయించి స్థితికారకుడైనటువంటి శ్రీ మహావిష్ణువు. యస్య స్మరణ మాత్రేన జన్మ సంసార బంధనాత్. ఎవరిని స్మరిస్తే మనకి, స్మరించటం వల్ల మనకి రెండున్నాయి మన జీవితంలో బాగా, పుట్టుక, మరణం, ఈ రెండు కూడా. ఇదంతా కూడా భగవంతుడి యొక్క ఆధీనమే, భగవంతుడి యొక్క కటాక్షమే. అద్భుతంగా చెప్తున్నారు. కనుక ముఖ్యంగా ఇది చూడండి, జన్మ సంసార బంధనాత్. ఈ సంసారం అనేటటువంటి ఈ సాగరం ఉంది, ఇందులోంచి మనం బయటపడాలి అని అంటే మనల్ని బయట పడేటట్టు చేసేవాడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు. అలాంటి స్వామికి నేను నమస్కరిస్తున్నాను. యస్య స్మరణ మాత్రేణ జన్మ సంసార బంధనాత్ విముచ్యతే నమస్తస్మై విష్ణవే ప్రభవిష్ణవే. సృష్టి స్థితి లయలకు కారకుడు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు అని చెబుతున్నాయి మనకి ఉపనిషత్తులు. అలాంటి భగవంతుణ్ణి మనం నువ్వు నమస్కరించుకుంటే చాలు, నీకు మంచి శుభాలు కలుగుతాయి. నీకు నమస్కరించుకుంటే చాలు, మనకు ఉండేటటువంటి ముఖ్యంగా ఈ సంసారం అనేటువంటి బంధం కూడా తొలగిపోతుంది. భగవంతుడి యొక్క సన్నిధి మనకు లభిస్తుంది, భగవత్ కటాక్షం. అలా మనల్ని అనుగ్రహించేటటువంటి శ్రీ మహావిష్ణువుకి నమస్కరిస్తున్నాను అని చెప్పి ఈ శ్లోకంలో అందంగా చెప్తున్నారు. మీ అందరికీ కూడా అమ్మవారి పీఠం నుంచి, అష్టలక్ష్మి పీఠం నుంచి అమ్మవారి మంగళాశాసనాలు. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.